పెరుగుతున్న టెక్నాలజీని వినియోగించుకోవడంలో మన తెలుగు రాష్ట్రాలు ఎప్పుడూ ముందంజలోనే ఉంటాయి. ఇందులో భాగంగానే hyderabad నగరంలోని GHMC అధికారులు పౌరుల సౌకర్యం కోసం వాట్సాప్ సేవలను అందుబాటులోకి తీసుకురానున్నారు. దీంతో ఇకపై ప్రజలు ఆఫీస్ వరకు వెళ్లకుండానే ఇంట్లో నుంచే తమ ఫోన్లో వాట్సాప్ ద్వారా తమ సమస్యలపై ఫిర్యాదులు చేయడం, పన్నులు చెల్లించడం చేయవచ్చు. ఇందుకోసం అధికారులు ఏఐ ఆధారిత సరికొత్త వాట్సాప్ చాట్బాట్ను రూపొందించారు. మీ సమస్యలపై మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే మీరు ఈ చాట్బాట్ ద్వారా వాటిని క్లియర్ చేసుకోవచ్చు. ఈ చాట్బాట్ సహాయంతో ప్రజలు ఈజీగా తమ సమస్యలను ఫిర్యాదు చేయవచ్చు. మీరు చేసిన ఫిర్యాదును ఆ చాట్బాట్ నేరుగా సంబంధిత అధికారులకు చేరవేస్తుంది. ఒకవేళ ఏ సమస్యకి ఏ అధికారులకు ఫిర్యాదు చేయాలో మీకు తెలియకపోతే ఆ చాట్బాట్ మీకు అర్థమయ్యేలా చెప్తుంది. దీన్ని పూర్తి స్థాయిలో అప్డేట్ చేసిన తర్వాత అధికారులు ఈ వాట్సాప్ సేవలను అందుబాటులోకి తీసుకురానున్నారు. అప్పుడు ఆస్తి పన్ను, ట్రేడ్ లైసెన్స్ వంటి చెల్లింపులను కూడా వాట్సాప్ ద్వారానే చెల్లించవచ్చు. వాటితో పాటు బర్త్ అండ్ డెత్ సర్టిఫికెట్లను కూడా ఈ చాట్బాట్ సహాయంతో పొందవచ్చని అధికారులు చెబుతున్నారు. అయితే పౌరులకు ఇరవై నాలుగు గంటల పాటు సేవలను అందించాలనే ఉద్దేశంతోనే ఈ చాట్బాట్ను అందుబాటులోకి తీసుకొస్తున్నట్టు అధికారులు చెబుతున్నారు. వచ్చే వారంలో చాట్బాట్ సేవల కోసం టెండర్లకు పిలువనున్నట్టు అధికార వర్గాలు చెబుతున్నాయి. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే ఈ సేవలను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు.